Hi hello friends, welcome back to my channel Faizu Dream World. ఈరోజైతే చపాతీలోకి చాలా హెల్దీ రెసిపీ చూపిస్తాను. ఇదైతే మనం నాన్ వెజ్ చేసుకోకుండా ఇలా చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా చాలా హెల్దీ కూడా. మనం చపాతీలోకి ఇలాగైతే చేసుకోవాలి. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను నేనైతే. కొంచెం జీలకర్ర, ఒక బిర్యానీ ఆకు, చెక్క, లవంగము, ఒక యాలుక వేసి కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల వరకు అయితే వేగనిద్దాము. ఇప్పుడైతే కాజు వేసుకున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని ఒక 2 నిమిషాలకైతే ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మనం దీంట్లోకి నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను. ఇంతవరకు నా ఛానల్ చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఇలాగైతే ఫ్రై చేసుకోవాలి. మనకు కొంచెం లైట్గా గోల్డెన్ రెడ్లోకి అయ్యేంత వరకు కాజుని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే కొత్తిమీర, ఒక పచ్చిమిర్చిని ఇలాగైతే వాష్ చేసుకుని వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇలాగైతే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. నేనైతే ఇక్కడ పెద్ద టీ స్పూన్ వరకు అయితే అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత దీంట్లోని పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలాగైతే ఫ్రై చేసుకున్న తర్వాత మనము దీంట్లోకి మసాలాలు అనేవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే బాగా అయితే మసాలా వేగిపోయిందండి. ఇప్పుడు నేనైతే దీంట్లోకి క్యారెట్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇవైతే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇవి కూడా ఒక 2 నిమిషాల వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. క్యారెట్ ఉడికేంత వరకు మనము దీన్ని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. క్యారెట్ అయితే ఉడకాలంటే కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి కొంచెం సాల్ట్ వేసుకున్నాను. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకా వెయిట్ చేయాలి. కొంచెం క్యారెట్ అయితే ఉడికిపోయేంత వరకు వెయిట్ చేసుకొని మనము మసాలాలన్నీ యాడ్ చేసుకుందాము. ఇప్పుడైతే కొంచెం పసుపు వేసుకున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అయితే పసుపు, ఒక 2 టీ స్పూన్ వరకు అయితే కారం పొడి. మీకు కారం ఎక్కువ తినేవారైతే ఎక్కువగా, లేకుంటే తక్కువగా వేసుకోండి. ఇలాగైతే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ధనియాల పౌడర్ కూడా యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాల పౌడర్ కూడా వేసుకున్నాను. ఇక్కడ నేను చిన్న స్పూన్ వాడాను కాబట్టి 2 సార్లు వేసాను. ఇలా వేసుకున్న తర్వాత కూడా మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను పాలాకుని కట్ చేసి ఇలా వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఇదైతే మొత్తం ఒక కట్ట వేసుకున్నాను. ఇలాగైతే వేసుకున్న తర్వాత ఇలాగైతే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇది చాలా తొందరగా కుక్ అయిపోతుంది. ఆ తర్వాత ఆనియన్స్, టమాటోని ఇలాగైతే నేను పీలప్ చేసేసి మొత్తం నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను. నేనైతే దీంట్లోని టమాటోలోని గింజలన్నీ తీసేసి ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఒకవైపు అయితే నేను పన్నీర్ని ఇలాగైతే నెయ్యిలో ఫ్రై చేసుకుంటున్నాను.
ఇలాగైతే ఫ్రై చేసుకోవాలి. ఇదైతే మొత్తం కూరగాయలే అండి, చాలా హెల్తీగా ఉంటుంది. ఈ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది, అంతేకాకుండా ఎంతో హెల్తీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే ఇలా ఫ్రై చేసుకున్న మొత్తం పన్నీర్ని ఇలా యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం నెయ్యితో ఇలాగైతే మొత్తం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకు ఈ కూరగాయల రెసిపీ అయితే సబ్జీ అయితే రెడీ అయిపోతుంది. దీని పేరు అయితే వెజ్ మహారాజా పన్నీర్ అండి. చాలా బాగుంటుంది. దీనికి తగినంత సాల్ట్ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకున్నాను. చూడండి, మొత్తం కూరగాయలతో ఎంత బాగుందో. ఇలా టేస్టీగా హెల్తీగా చేసుకొని చపాతీలోకి, రైస్లోకి కూడా సైడ్ డిష్ లాగా మనం యూస్ చేయొచ్చు, తినవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి.